ఏంది అలా కూర్చొని ఉండవు స్వామి? ఏందయ్యా నీ గురించి నిన్ను నీ హోటల్ కాడికి పోయినా, నిన్న గ్రాండ్గా హోటల్ ఓపెన్ చేసావు కదా, ఆ హోటల్ కాడికి పోయి ఏమన్నా అంత తిందామని చెప్పని వస్తే అసలు ఆ హోటలే మూసేసినావే. యాడికి పోయినాడు అని చెప్పి తడవకుండా నీ ఇంటికాడికి వస్తున్నా. ఇంటికాడికి వచ్చి చూస్తే ఇంట్లో గమ్మున ఏందో దివాలా వేసుకొని అలా కూర్చున్నావేందయ్యా? అదే ఏం జరిగిందో చెప్పు. ఆడ హోటల్ కాడికి పోయినా ఆడే అసలు ఏం జరిగింది? ఎందుకు అంత దివాలాగా కూర్చున్నావే? ఇక్కడ నేను లొడలొడని వాగుతూ ఉన్నా, అక్కడ నువ్వు మాత్రం ఏమాత్రం సౌండ్ లేదు. ఏమైంది? ఏం జరిగింది చెప్పు.
ఏం చెప్పమంటావు, చాలా టెన్షన్ టెన్షన్ అయిపోతుంది. ఇక ఏం చెప్పమంటావు శేఖర్?
అవును, ఆ పేపర్లన్నీ బాగా బ్రహ్మాండంగా కొట్టావు, అందరికీ బాగా పంచావు, ఓ జనాలు వచ్చేస్తారని చెప్పి అనుకుంటే నువ్వేందయ్యా వచ్చి ఆ షాప్ మూసుకునేసి ఇటు వచ్చి గమ్మున ఇంట్లో కూర్చుని ఉండవు.
ఏం శేఖర్, ఇప్పుడు బాగానే పంచినా, కరపత్రాలు పంచినా, అన్నీ చేసినా, ఎందుకు బ్రహ్మాండంగా నడవాలని ఆ ఆ షాప్ వాడి దగ్గర అన్ని కరపత్రాలు కొట్టించినాం, పంచేసినాం, అన్నీ చేసినామా.
Oh no. Oh no.
అవును, మరి ఏం జరిగింది?
ఇప్పుడు ఏమైందంటే దాంట్లో నా హోటల్ పేరు ఎవరెస్ట్ కొట్టురా అని చెప్పినా వాడు ఎవరెస్ట్ బదులు ఏ వరెస్ట్ అని కొట్టించిండాడు.
Oh my god.
మనం చూసుకోక అన్ని పంచినాం. హోటల్ కాడ చూస్తే ఎవడూ లేడు. ఎవడొస్తుండు హోటల్కి? ఎవ్వరు రాలే. ఏ వరెస్ట్ హోటల్ అనేసరికి ఏం చేయాలి, ఏం చేసుకుని ఆ హోటల్ అని వచ్చి ఈడ కూర్చున్నాం.
ఆ?
Oh my god.